హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, బాబాగారి దయ వలన అందరూ ఆనందంగా కూడా ఉండాలని, ఆరోగ్యంగా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఒకసారి ఓం సాయిరాం అనుకుంటూ ఓం సాయిరాం అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. నిజంగా బాబా గారే స్వయంగా వచ్చి మీ పక్కన కూర్చొని ప్రేమగా మీతో మాట్లాడుతున్నట్టు, మీకు సందేశాలను ఇస్తున్నట్లే మీరు అనుభూతికి తప్పకుండా లోనవుతారు. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మన నోట ఏం పలిపి పలికించబోతున్నారో బిడ్డ, ఈ క్షణమే ఇప్పుడే వాటన్నిటిని తీసి బయటపడవేయి. తెలుసో తెలియకో నువ్వు ఈ పొరపాట్లను చేయటం వలనే ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డావు, విపరీతంగా డబ్బులు నష్టపోయావు. ఇప్పటికీ నువ్వు మారకుండా ఎలాంటి పొరపాట్లను చేసుకుపోతూ ఉంటే ఇక మీదట నీ దగ్గర డబ్బు అనేది రాదమ్మా. జీవితాంతం కన్నీళ్లను కష్టాలను ఎదుర్కొంటూ ఉండాల్సిందే తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక ఒక నిగూఢమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబాగారి మాటలోనే విన్ విందాము. బిడ్డ, ఇప్పటికైనా నా మాట విను, నేను చెప్పేది పెడచెవిన పెట్టకు. నా మాట నిర్లక్ష్యం పెట్టావంటే బాధలు తప్పవు తల్లి. నా బిడ్డలు ఇబ్బందులు బాధలు పడటం ఒక తండ్రిగా నేను చూడలేనమ్మా. నీ తండ్రి, నీ సాయి తండ్రిని నేను ఏమి చేసినా మీ గురించే కదా చేస్తాను, అది నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నా బిడ్డలు తెలుసో తెలియకను తప్పులు చేస్తుంటే, పొరపాట్లు చేస్తుంటే నేను చూస్తూ ఉండగలనా తల్లి? నా బిడ్డలు తెలియకుండా వాళ్ళు ముళ్ళున్న దారిలో వెళ్తుంటే చూస్తూ చూస్తూ వారిని అడ్డుకోకుండా ఉండగలనా? నువ్వే చెప్పు తల్లి. అయ్యో, నా బిడ్డలు తెలియక రాళ్ళు ముళ్ళున్న దారిలో వెళ్తున్నారు. ఆ రాళ్ళు ముళ్ళు నా బిడ్డల కాళ్ళకి గుచ్చుకుంటే గాయం అవుతుంది, రక్తం వస్తుంది, నొప్పితో బాధపడతారు కదా అని నా మనస్సు ఇక్కడ విలవిలలాడిపోతుంది బిడ్డ. నా మనసు నన్ను చూస్తే ఊరికే ఉండనివ్వదమ్మా. వెళ్ళు, నీ బిడ్డలు ఇబ్బందులు పడుతున్నారు, వారిని రక్షించు, వారిని కాపాడు, వారి జబ్బు పట్టుకొని వెనక్కి లాగి వారిని దారి మళ్లించు, ఆ దారిలో వెళ్ళకుండా కాపాడు అంటూ నా మనసు నన్ను పోరు పెడుతుందమ్మా. హెచ్చరించి మీ దగ్గరకు తరుముతుంది తల్లి.
నువ్వు నీ జీవితంలో నీ ఇంట్లో తెలుసో తెలియక కొన్ని తప్పులను పొరపాట్లను చేసి కోరి కోరి నీ చేతులతో నువ్వే చిక్కులు కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. దానివల్ల నీకు ఇన్ని కష్టాలు, బాధలు. నువ్వు ఆకలితో ఉంటే ఎవరైతే ఒక్క పూట అన్నం పెట్టాలి కానీ జీవితాంతం నీ ఆకలి తీరుస్తారా తల్లి? నిజానికి అంత స్తోమత ఎదుటి వారికి కూడా ఉండదు కదా. అందుకే నీ తప్పులు నీ పొరపాట్ల వలన నీ దగ్గర ఉన్న ఆ లక్ష్మీదేవిని అంటే ధనాన్ని పోగొట్టుకోకు బిడ్డ. నువ్వు కావాలనుకున్నప్పుడు ఎవరు ఊరికేనే ఇవ్వరు తల్లి. నీ ఇంట్లో డబ్బు నిలవటం లేదని విలవిలలాడిపోతున్నావు కదా. ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టాలని చూసినా, ఎంత ఖర్చులు తగ్గించుకున్నా అవ్వట్లేదు బాబా. ఏదో ఒక ఖర్చు, అనవసరమైన ఖర్చు, ఖర్చు మీద ఖర్చు, ఊహించని ఖర్చులు వచ్చి మీద పడి ఉండడం డబ్బు మొత్తం కరిగిపోతున్నాయి బాబా. అసలు మా ఇంట్లో డబ్బులు ఎందుకు నిలవటం లేదు తండ్రి? ఎంతో కష్టపడుతున్నాను, సంపాదిస్తున్నాను, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. డబ్బు అనేది ఇంట్లో నిలవటం లేదు. అనుకోకుండా ఏదో ఒక ఖర్చు వచ్చి ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోతుంది తండ్రి. అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే ఏదో ఒక విధానంగా డబ్బు పోవటం ఇలా జరుగుతుంది. మానసికంగా కుమిలిపోతున్న బాబా సంపాదించిన డబ్బు కూడబెట్టాలని ఎంత ప్రయత్నం చేసినా ఏదో విధానంగా ఖర్చు అయిపోవటం చూసి మనస్సు మానసిక వ్యధకు గురవుతుంది తండ్రి. సంపాదించిన డబ్బంతా చిల్లుల పుట్టలో పోసిన నీరులాగా ఎటుపోతుందో కూడా తెలియటం లేదు. కష్టపడుతున్నా కూడా ఒక్క రూపాయి కూడా కనిపించటం లేదు. సంపాదించిన డబ్బంతా వృధాగా ఎందుకు పోతుంది బాబా? ఎలా పోతుంది? నాకేమీ అర్థం కావటం లేదు. నేను ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తున్నానా? నాకు దారి చూపించు తండ్రి అంటూ అడిగావు కదా బిడ్డ. ఈ బిడ్డ చేశావు. నీకు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పులైతే ప్రతిరోజు చేస్తూనే ఉన్నావు బిడ్డ. వాటి వల్లనే నీకు ఇన్ని బాధలు. అవేంటో చెప్తాను, ఇప్పటికైనా జాగ్రత్త పడమ్మా. ఆ మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో స్థిరంగా ఉండేటట్లు చేసుకో తల్లి. నువ్వు చేసిన తప్పులేంటో చెప్తాను, జాగ్రత్తగా ఆ తప్పులను మళ్ళీ చెయ్యకు బిడ్డ. ప్రతిరోజు నువ్వేం చేస్తున్నావో తెలుసా? విడిచిన బట్టలు అంటే మురికి బట్టలను ఎక్కడ పడితే అక్కడ ఇల్లంతా చిందరవందగా పడేస్తున్నావు. ఇంకా పడక గదిలో కూడా విడిచిన మురికి బట్టలను పెట్టుకుంటున్నావు. అలా అస్సలు పెట్టవద్దు తల్లి. అవి విడిచిన బట్టలను ఒక మూలన ఒక చోటన పెట్టు, లేదా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకో. అలా మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం దరిద్రం ఒకటే కాదు, అనారోగ్యానికి కూడా తోడవుతుంది బిడ్డ.
అలాగే నువ్వు ప్రతిరోజు ఇల్లు ఊడ్చి చీపురు కట్ట నిలువుగా నిటారుగా పెట్టుకో. తలకిందుగా గోడ కానిచ్చి పెట్టాలి బిడ్డ. నువ్వు నీ గుమ్మానికి మామిడి తోరణం కట్టి ఎన్ని రోజులైంది తల్లి? నెలలు అయిపోయింది కదా. ఆ ఎండిపోయిన మామిడాకు తోరణం ఎందుకమ్మా? మామిడాకు తోరణం అనేది ఎప్పుడు పచ్చగా ఉంటేనే గుమ్మానికి ఉండాలి. ఎప్పుడైతే ఆకులు మాడిపోవడం, ఎండిపోవడం మొదలయ్యాయో ఆ క్షణమే ఆకులను తీసేయాలి బిడ్డ. ఇవన్నీ కూడా దరిద్రాలే కదా. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలి కదా. అలాగే నువ్వు రోజు నిత్యం భగవంతుడికి పూజ చేసుకుంటావు కదా. పువ్వులను పెట్టి బాగా అలంకరించి బాబా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అంటూ ఎంతో ప్రేమగా నా తండ్రి నా బాబా హక్కుతో అడుగుతూ అన్నీ సాధించుకుంటావుగా. మరి ఈరోజు పెట్టిన పువ్వులను రేపు మళ్ళీ బాగానే ఉన్నాయిలే బాబా ఏమనుకోడు అంటూ రేపు మళ్ళీ అదే వాడిపోయిన పువ్వులతో నాకు పూజ చేస్తున్నావు కదా బిడ్డ. ఒకటి చెప్పనా తల్లి, పువ్వు ఒక రాత్రి గడిచిందంటే పూజకు అనర్హమమ్మ, నిర్మాల్యం కింద మారిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా చెయ్యకు బిడ్డ. అవి తాజాగా ఉన్న వికసిస్తున్న సువాసనతో ఉన్నా సరే ఈ రోజుకు పెట్టిన పువ్వులు రేపటిదాకా ఉంచుకో. ఎప్పటికప్పుడు పువ్వులను మార్చు. అలాగే దీపారాధన చేసేటప్పుడు కొంచెం ఒత్తే కదా కాలిపోయిందిలే నా బాబా ఏమనుకోడులే అంటూ దీపారాధన చేసేస్తుంటావు. అలా ఎప్పుడు చేయకు తల్లి. సగం కాలిన ఒత్తితో అస్సలు దీపారాధన చేయకు. ఎందుకంటే నీ పనులు కూడా అలానే ఆగిపోతూ ఉంటాయి. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ బ్రేక్ పడుతూ ఉంటాయి. కాబట్టి కొత్తగా తాజాగా ఒత్తిని వేసి దీపారాధన చేయటం అలవాటు చేసుకో బిడ్డ. అలాగే ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకో. ఎక్కడ మురికి, చెత్త, బూజులు ఎలాంటివి కనిపించకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకో తల్లి. అప్పుడు ఆ అమ్మ లక్ష్మీదేవి అంటే ఆ ధనలక్ష్మి నీ ఇంట్లో ఉండడానికి సిద్ధపడుతుంది. బిడ్డ, ఒక చిన్న మాట చెప్పనా? నువ్వు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తావు కదా, అక్కడ ఇల్లంతా అస్తవ్యస్తంగా, చిందరవందంగా, గందరగోళంగా ఎక్కడివక్కడ పడేసి చిరాకు చికాకుగా ఉంటే నీ మనసుకు ఏమనిపిస్తుంది బిడ్డ? ఇక నుంచి ఎంత త్వరగా అంత త్వరగా బయటపడదామా, వెళ్ళిపోదామా అని మనసు లాగేసుకుంటుంది కదా. అలా శుభ్రంగా ఆ ఇంట్లో దీపారాధన చేసి అగరబత్తుల వాసన, సాంబ్రాణి ధూపంతో కలకలలాడుతున్న ఇల్లుంటే దేవాలయంలా ఉంది కదా, ఇంకొక పది నిమిషాలు ఉందామా, నీ మనసు కనిపిస్తుంది కదా బిడ్డ, దైవం కూడా అలానే కదా. దైవం నీ ఇంట్లో ఉండాలి, నీకు అన్నీ చక్కగా ఉండాలి, నీ పరిస్థితులన్నీ బాగుండాలి, నీ ఇంట్లో దైవిక శక్తి నిండుకోవాలి, మహాలక్ష్మి నీ ఇంట్లో కొలువుండాలి అన్నప్పుడు నువ్వేం చేయాలి? ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా, తాజాగా, ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ప్రశాంతమైన వాతావరణాన్ని నీ ఇంట్లో నెలకొల్పాలి. అప్పుడు చూడు, లక్ష్మీదేవి కానీ దైవం కానీ నీ ఇంటి నుండి పొమ్మన్నారు కూడా పోదమ్మా, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంకా కాసేపు ఇక్కడే ఉందామా అని అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించు బిడ్డ. అలాగే ప్రతిరోజు దీపారాధన అస్సలు మర్చిపోకు. అది దైవం కోసం కాకపోయినా నీ మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందమ్మా. ఒకసారి దీపారాధన చేశాక ఇంట్లో ఎంత పవిత్రతతో నిండిపోతుంది. అదే సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ అన్నది నువ్వు గుర్తించాలి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయటం వలన ఇంట్లో నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, చెడు శక్తులు ఏవైనా ఉంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాయి. మీకు అప్పుడు అంతా సకారాత్మక శక్తి, దైవిక శక్తి నిండిపోతుందని ఎప్పుడు చెప్తాను కదా బిడ్డ. నువ్వు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇంటికి తలుపులను, కిటికీలను మొత్తం అన్నీ తీసిపెట్టు తల్లి. ఇంట్లో ఏవైనా అలాంటి నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు నీ ఇంట్లో దైవిక శక్తి నిండుకుంటుంది. ఇంట్లో ఒక తేజస్సు నెలకొంటుంది. నీ ఇంట్లో ఎప్పుడు సకారాత్మక శక్తి నిండుకుంటుందో ఆ సకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ప్రతి ఒక్క దాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని కూడా. కాబట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇంటిని నిన్ను కూడా శుభ్రం చేసుకుంటూ ఉండు బిడ్డ. నేను ఇవన్నీ కూడా నీకు ఏదో మూఢనమ్మకాలతో నిన్ను ముంచాలనో మాయ చేయాలనో అస్సలు చెప్పటం లేదు బిడ్డ. ఒక తండ్రిగా నా బిడ్డలకు క్రమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేస్తున్నా. క్రమశిక్షణతో బతకడం నా బిడ్డలకు నేను ఒక తండ్రిగా నేర్పిస్తున్నా. అంతకు మించి ఇంకేమీ ఏమీ కాదమ్మా, అంతకన్నా మంచి దారిలో నడిపిస్తున్నా అంటూ బాబా గారైతే ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాలను అందించారండి. నిజానికి కూడా మీకు ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇంట్లో ఉంటే బాబాగారు చెప్పిన ఈ చిన్న చిన్న సూత్రాలను, చిట్కాలను, సూచికలను పాటించి మీ జీవితాన్ని మీరు మార్చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. బాబాగారి కోసం మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవకు. చెడు శక్తులు ఏమైనా ఉన్నా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాయి. మీకు అప్పుడు అంతా సకారాత్మక శక్తి, దైవిక శక్తి నిండిపోతుందని ఎప్పుడు చెప్తాను కదా బిడ్డ.
నువ్వు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇంటికి తలుపులను, కిటికీలను మొత్తం అన్నీ తీసిపెట్టు తల్లి. ఇంట్లో ఏమైనా అలాంటివి నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు నీ ఇంట్లో దైవిక శక్తి నిండుకుంటుంది. ఇంట్లో ఒక తేజస్సు నెలకొంటుంది. నీ ఇంట్లో ఎప్పుడు సకారాత్మక శక్తి నిండుకుంటుందో ఆ సకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ప్రతి ఒక్కరి దాన్ని దాన్ని ధనాన్ని కూడా. కాబట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇంటిని నిన్ను కూడా శుభ్రం శుభ్రం చేసుకుంటూ ఉండు బిడ్డ. నేను ఇవన్నీ కూడా నీకు ఏదో మూఢనమ్మకాలతో నిన్ను ముంచాలనో మాయ చేయాలనో అసలు చెప్పటం లేదు బిడ్డ. ఒక తండ్రిగా నా బిడ్డలకు క్రమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేస్తున్నా. క్రమశిక్షణతో బ్రతకడం బిడ్డలకు నేను ఒక తండ్రిగా నేర్పిస్తున్నాను. అంతకు మించి ఇంకేమీ కాదమ్మా. నా బిడ్డలందరూ ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండాలి. కాబట్టి మీరు ఇలాంటి పనులు చేయకపోతే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతూ ఉంటాయి, ఎక్కడికక్కడ ఎక్కడ బ్రేక్ పడిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు కొత్తగా తాజాగా మంచిగా ఒత్తిని వేసి దీపారాధన చేయడము, అలాగే పువ్వులు పెట్టడము, అలాగే మామిడి తోరణాలు కట్టడం, శుభ్రంగా ఉంచుకోవడము చేయండి. అంత మంచి జరుగుతుంది. చెత్త బూజులు ఎలాంటివి కనిపించకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఇల్లును ఉంచుకోండి. అప్పుడు అంతా ఆ లక్ష్మీదేవి, ఆ లక్ష ధనలక్ష్మి అనుగ్రహం నీ ఇంట్లో ఉండడానికి ఎప్పుడు ఇష్టపడుతుంది. బిడ్డ, ఒక చిన్న మాట చెప్పనా? నువ్వు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తావు కదా, అప్పుడు వాళ్ళ ఇల్లు మంచిగా ఉంటేనే ఉంటావు, మంచిగా లేకపోతే మాత్రం ఉండవు కదా. అదేనండి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.